హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై న్యూ యూట్యూబ్ చానల్ బన్నీ ఫ్రెండ్స్ సింపల్గీ బెండెకాయ పల్ల్యోగేడ బేగ సమీ బెండెకాయ టమాటో ఈరు కొత్తిమీ సొప్పు తెగొంది బెండెకాయన ఆయిల్బిట్టు ఫ్రై మాట్ నేను చన ఫ్రై మాకు అక్కడ లోళ థర బంద అది వర్గూ ఫ్రై మాట్టు తొలబిట్టు ఫ్రై మేడి ఫ్రై మిబిట్ ఆమె తొలక నోడి ఫ్రెండ్స్ ఈరో ఫ్రై మాట్ నేను ఆనంతర ఎన్నె జీ సీ హాకీ స్వల్పు కర్బేక్తీ ఈరుళి ఒక ఎరడు ఇచ్చిన నేను చిక్కు చిక్ ఎరడు ఇచ్చినా సాకొంటు ఈంపగ ఫ్రై మాట్ ఈిప ఫ్రై ఆమె టమాటో హాక్తీ ఫ్రెండ్స్ టమాటో ఉప్పు రుచికి చెప్పి ఉప్పు ఉప్పు ఫ్రై మాట్ ఈ టోటో జిల్లా ఫడ్ తుంబర్గూ బేయస్ట్టు టమాటో బేగ బేయ్ అదే టమటో బెండెంట్ స్కూల్ ఖారాపి అర్ధ స్పూన్ అర్ధ స్పూన్ ఇలా స్పూనస్ బెండె పుడి హీ ఆ థర్ ఆనంతరంకాయ హాకీ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡೀನಿ ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ನೀರು ಹಾಕಿದ್ರೆ ಬೆಂಡೆಕಾಯಿಗೆ ಬೇಯಬೇಕಂತ ಸ್ವಲ್ಪ ಹಾಗಾಗಿ ಬೆಂಡೆಕಾಯಿಗೆ ನೀರು ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಕುದಿ ಬರ್ತಾಯಿದ್ದು ಕುದಿ ಬ ಇನ್ನೂ ಸ್ವಲ್ಪ ಕುದಿ ಬಂದ ನಂತರ ಕಾಯಿ ಮತ್ತು ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪನ್ನ ಹಾಕ್ಕೊಂಡು ಮಿಕ್ಸ್ ನಾನು ಇನ್ನೊಂದು ಫ್ರೆಂಡ್ಸ್ ಮಾಡಿ ಬೆಂಡೆಕಾಯಿ ಕಡೆ ಹಾಕಿತ್ತು ರುಚಿ ನೋಡಿಕೊಂಡು ಉಪ್ಪಾಕಿ ರುಚಿಗೆ మిక్స్ ఇష్టం చదువు రొట్టి చపాతియే ఎలా చన